సలాం చేయి.
మామ बोल जाते बोले, मामा
మొత్తం అరగంట పట్టిద్ది.
बोले मामा सलाम बोल, सलाम कैसे बोलना? सलाम बोला तो सलाम बोला సార్. లేట్ తీసినావా? ఇంకోసారి తీసుకో ఇంకోసారి.
2 గంట తీసుకో.
ఇద్దరు బేటా. అదే.
సలాం.
సలాం బోల్, సలాం బోల్.
ఏందో నీకు ఫోన్ పే చేస్తా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. ఈ నెంబరేనా?
5, 6 మంది ఉన్నాం. 6 మంది లోపల కూడా.
ఎంతమంది ఉన్నారా? నాకు ఒకసారి మెసేజ్ పెట్టన్నా, లేదంటే ఒక రూపాయి కొట్టు. నీ నెంబర్, నా నెంబర్.
బయట.
ఇంకోటి 32-
నమస్తే అన్న. ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు చెప్తూ నేను యూట్యూబ్ ఛానల్ చేస్తాను, Ankaiah for you అని. రంజాన్ అంటే ఏంటి, ఈ మసీదు ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అని, అలానే రంజాన్ గురించి కొంచెం చెప్తారు అని.
ఈ మసీదు జామియా మసీదు. ఈ మసీదు పేరు జామియా మసీదు. మన ఎర్రగొండపాలెంలో దాదాపుగా 104 సంవత్సరాలు 1921లో స్థాపించిన మసీదు ఇది. చాలా పురాతనమైన మసీదు జామియా మసీదు. దాదాపుగా 105 సంవత్సరాలు నడుస్తుంది.
ఆన్ చేసావా రికార్డు?
ఆ తర్వాత ఈ రంజాన్
మాసం గురించి కొంచెం.
పర్వదినం గురించి మన ఎర్రగొండపాలెం మండలంలో ఎన్ని అయితే మసీదులు ఉన్నారో అన్ని మసీదుల ముస్లిమ్స్ మొత్తం ఒకే చోట ఇక్కడ జామియా మసీద్ వెనకనే ఈద్గా ఉంది, ఇక్కడికే వస్తారు.
సార్ ఒక నిమిషం. జామియా మసీదు అంటే తెలుగు?
జామియా మసీద్ అంటే పురాతనం నుంచి మొట్టమొదటి మన ఏరియాలో స్థాపించబడ్డ మసీదును జామియా మసీదు అని అంటారు.
సార్ రంజాన్ అంటే ఏంటి, రంజాన్ గురించి ఆ పండగ వాతావరణం, ఆ ఒక్క పొద్దు ఉంటారంట, రోజా అని అంటారంట సార్. కానీ ఆ రోజా గురించి కొంచెం చెప్తారని.
అంటే రంజాన్ నెలలో అల్లాహ్ ముస్లిమ్స్ల పైన ఒక రంజాన్ నెలను మాసాన్ని విధిగా విధించాడు. ఈ రంజాన్ నెలలో ప్రతి ఒక్కడు రంజాన్ నెలలో ఉపవాసం ఉండటం ఖచ్చితంగా ఉండాలా. అది దేవుని యొక్క ఫర్జ్ అంటారు దానికి. ఏ విధంగా అయితే 5 పూటల నమాజ్ ఫర్జ్ ఉందో అదేవిధంగా ప్రతి ముస్లింకు రంజాన్ నెలలో స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రతి ఒక్కరూ రంజాన్ నెలలో ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి.
Okay sir. కానీ ఉపవాసం ఉండటం వల్ల సార్, ఆ ఉపవాసం గురించి కొంచెం.
ఖురాను గ్రంథంలో అల్లాహ్ తబారక్ తాలా చెప్పాడు, ఉపవాసం ఉండటం వలన మన మనస్సులో వల అల్లకుం తత్తఖూన్, తక్వా రావాలి. తక్వా అంటే దైవభీతి, దైవభక్తి, దైవాన్ని గురించి ఈ లోకంలో ఏ విధంగా జీవితాన్ని గడిపించాలో భక్తితో, దేవుని యొక్క భయంతో, మానవత్వంతో జీవితం గడపాలని దీనికి కారణం ఉంటుంది.
ఓకే. కొంచెం మీ ఇద్దరు కౌలించుకుంటే.
మీ ఇద్దరం కలవమంటావా?
ఓకే.
మనది మేనది మనది.
ఇద్దరు
खड़ेंगे वो
तसल्ली होता యూట్యూब ఛానల్ డెవలప్
तसल्ली होती।
కొంచెం.
పా.
అదే
తగలదు.
పెట్టుకో.
हाँ right.
Ankaiah for you అండి. అలానే ఈరోజు ఈ వాతావరణం గురించి ఈయన బోధకుడు, అంటే ఈ మసీద్ ఒక
మౌలానా
జామియా మసీద్ యొక్క.
జామియా మసీద్ ఒక బోధకుడు అని చెప్పుకోవాలి. అలానే ఈరోజు రంజాన్ కాబట్టి రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్.
అల్లాహ్ సలాం, మీకు సలాం. Thanks for Ankaiah YouTube channel.